నమస్తే నేను మీ నడింపల్లి నాగరాజ్ శర్మ ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక మాసంలో శివుడినే కాకుండా విష్ణుని కూడా పూజ చేయడం ఎందుకు అనేది తెలుసుకున్నాము మాసాలలోకి కార్తీక మాసం చాలా విశిష్టమైనది కార్తీక మాసంలో అందరికీ శివాలయాల సందర్శన కార్తీక దీపాలు వెలిగించడం మొదలైనవి మాత్రమే తెలుసు కానీ కార్తీక మాసం విష్ణు ఆరాధనకు చాలా శ్రేష్టమైనది శ్రీకృష్ణుడు తన బాల్యచేష్టలు చెలిపి పనుల ద్వారా తన భక్తులను అలరించాడట ఈ కారణంగా ఈ మాసాన్ని దామోదర మాసం అని కూడా అంటూ ఉంటారు దామోదర అంటే పొట్టకు తాడును కట్టిన శ్రీకృష్ణుడు అని అర్థమట ఈ కారణంగా కార్తీక మాసంలో దామోదర పూజకు చాలా ప్రాముఖ్యం ఉంది భాగవత పురాణంలో దామోదర లీల కూడా ఉంది దీని గురించి తెలుసుకుంటే దామోదర అనే పేరు వెనుక కథ భాగవత పురాణంలో దామోదర లీల ఉంది ఇది శ్రీకృష్ణుని బాల్యానికి సంబంధించినది చిన్నతనంలో శ్రీకృష్ణుడు చాలా అల్లరి వాడు వెన్న దొంగలించడం గోపికలను ఆట పట్టించడం లేగజుడలను వదిలేయడం ఇలాంటి పనులు ఎన్నో చేసేవాడు ఒకరోజు శ్రీకృష్ణుడు తెగ అల్లరి చేస్తూ ఉంటే యశోద శ్రీకృష్ణుడి ఆట కట్టించడానికి ఒక తాడు తీసుకుని చిన్ని కృష్ణుడి నడుముకు కట్టి ఆ తాడును ఒక రాతి రోలుకు కట్టిందట మొదట యశోదమ్మ కృష్ణుడి పుట్టకు తాడు కట్టాలని ప్రయత్నిస్తే అస్సలు కుదరలేదట ప్రతిసారి తాడు తక్కువ అవుతూ వచ్చిందట ఆ నారాయణుడి లీల అలా ఉంటుంది చివరికి తన తల్లి పడుతున్న శ్రమను చూసి కన్నయ్య తన లీలలను పక్కన ఉంచాడు అప్పుడు యశోదమ్మ తాడును కన్నయ్య పొట్టకు కట్టగలిగింది దీన్నే దామోదర లీల అని అంటారు ఈ సంఘటన వల్లే శ్రీకృష్ణుడికి దామోదర అనే పేరు కూడా వచ్చినట్లు చెబుతారు దామోదర లీల చాలా చోట్ల ఆధ్యాత్మిక నాటకంగా ప్రదర్శింపబడుతోంది ఇది చిన్నపిల్లల ఆటలా అనిపిస్తోంది కానీ ఇందులో చాలా లోతైన ఆధ్యాత్మికత కూడా దాగుంటుంది స్వచ్ఛమైన నిస్వార్థమైన భక్తి ఉంటే దేవుడు తనను తాను అర్పించుకుంటాడట యశోద ప్రేమలో ఎలాంటి స్వార్థం భయం దురాశ ఉండకపోవడం వల్ల కన్నయ్య ఆ ప్రేమకు లొంగిపోయాడని చెబుతారు కార్తీక మాసంలో దామోదర పూజ కార్తీక మాసంలో దామోదరుడికి ప్రత్యేక పూజలు చేసే సాంప్రదాయం దీపాలు వెలిగించడం తులసిని పూజించడం శ్రీ దామోదర అష్టక పట్టణం అత్యంత ఫలవంతమైనవిగా భావిస్తారు ఈ నెలలో దామోదర రూపంలో శ్రీకృష్ణుని పూజించేవారు అన్ని పాపాల నుండి విముక్తి పొందుతారని మోక్షాన్ని పొందుతారని చెబుతారు ఈ కారణంగా కార్తీక మాసం భక్తి నిగ్రహం కాంతి చిహ్నంగా కాంతికి చిహ్నంగా మారింది కార్తీక మాసం కేవలం పుణ్యమాసం మాత్రమే కాదు భగవంతుడు కూడా నిజమైన ప్రేమ భక్తికి బందీ అయిపోతాడని చెప్పే ఓ గొప్ప ఉదాహరణ కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు షేర్ చేయగలరు సబ్స్క్రైబ్ చేసుకోగలరు నమస్తే